Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరొకొండం నేను మీ ప్రసాద్. పవన్ అన్నింటిలోనూ ఫుల్ క్లారిటీ. విషయం ఏంటి అంటే జనసేన అధినేత మరియు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan గారు ఆయన నిన్న మీడియాతో చిట్ చాట్ నిర్వహించారు. ఈ చిట్ చాట్లో ఎప్పటి నుంచో చిక్కుముడు ఈడని ప్రశ్నలు ఉన్నాయి చూసారా, ఆ ప్రశ్నలన్నిటికీ కూడా క్లారిటీ ఇచ్చారు. బహుశా నిన్న ఎందుకన్నా ప్రశాంతంగా ఉన్నారు pawan kalyan గారు. ఆయన మీడియాతో చిట్ చాట్లో మాత్రం అన్ని విషయాలు, ఇక్కడ సినీ అభిమానులు కావచ్చు, జన సైనికుల్ని కావచ్చు, అలాగే మెగా అభిమానులు సైతం ప్రతి ఒక్కరికి కూడా అన్ని విషయాలపైన ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా ఏంటి అంటే చాలామంది pawan kalyan గారి కోసం ఎదురు చూస్తూ ఉన్నది ఏంటి అంటే ఓజీ. ఎక్కడికి వెళ్ళినా ఆయన ఏదో ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్తూ ఉన్నారు. సరే, pawan kalyan గారు అంటే అంత పిచ్చండి. pawan kalyan గారు కూడా గమనించవలసిన అంశం ఏంటి అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ఓజీ ఓజీ అని అరుస్తున్నారు. దానిపైన కూడా ఆయన కొంచెం గుస్సా, అంటే కొంచెం విసుగు చెందారో ఏమో, అంటే ఆయన బిజీలో ఆయన ఉంటారు. ఆ టైంలో కూడా ఆయన ఒక ప్రోగ్రామ్ మీద వెళ్ళినప్పుడు వీళ్ళు కూడా ఓజీ ఓజీ అని అరవడం కూడా అంత బాగుండలేదేమో బహుశా, దాన్ని pawan kalyan గారు విసుక్కున్నారు. కానీ అభిమానుల మనసులో కోరిక కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. ఆ అభిమానాన్ని నుంచే కదా ఇవాళ pawan kalyan గారు ఎంత ఎత్తు ఎదిగింది. సో అంటే నేను pawan kalyan గారు తప్పు పట్టట్లేదు, కానీ ఆ ఉన్న బిజీ షెడ్యూల్లో ఆయన ఖచ్చితంగా అప్పుడు ఆ ఓజీ ఓజీ అని అరవడం కానీ నేను వచ్చిన ప్రోగ్రామ్ ఏంటి, మీరు అరుస్తుంది ఏంటి అని చెప్పేసి ఆయన అనుకున్నారు. అయితే బహుశా ఇదంతా కూడా నిన్న రిలాక్స్ అయి ఉన్నారు కాబట్టి దానిపైన కూడా మాట్లాడారు, క్లారిటీ ఇచ్చారు. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ సినిమా కంప్లీట్ అయిపోయింది, రిలీజ్కి రెడీగానే ఉంది అని అంటే ఆయన అభిమానులందరూ కూడా ఇక పండగ చేసుకోవచ్చు. అయితే చాలామంది అనుకోవచ్చు pawan kalyan గారి సినిమా పక్కా హిట్ అవుద్దా అది ఇదని. హీరోలు అందరూ ఒక లెక్క, ఒక pawan kalyan గారు ఒక లెక్క. ఎందుకంటే pawan kalyan గారి సినిమా వస్తే చాలు, హిట్టు ఫ్లాపు సంబంధమే లేదు, అది pawan kalyan సినిమా అంతే. ఇంకా మీరు గమనిస్తే ఏ హీరోకి లేని క్రేజు, ఏ హీరోకి లేని మార్కెట్టు, ఏ హీరోకి లేని హైపు అన్నీ pawan kalyan గారికి ఉంటుంది. ఆ విచిత్రం అంటే అది ఎవరికి అర్థం కాదు, అది ఒక పెద్ద మ్యాజిక్. తమిళ హీరో సూర్య చెప్పాడు ఒకసారి, pawan kalyan అనగానే there is something magic in him అన్నట్టుగా, there is some magic in him అని చెప్పేసి ఆయన అన్నారు. అట్లాగే సో pawan kalyan గారిలో అదేంటో అదొక మ్యాజిక్ అనమాట. ఆయన ఏంటి అంటే ఆయన సినిమా వస్తే చాలు అభిమానులకి ఇంకా పండగే పండగే పండగ. అది ఏంటి, సినిమా ఎలా ఉంది, డ్యాన్స్ చేశాడా, ఫైట్లా, అసలు pawan kalyan గారు ఏమి చేయవసరం అట్లా నుంచుంటే చాలు మాకు అనే పిచ్చి అభిమానులు ఉన్నారు. నాతో డైరెక్ట్గా ఎంతమంది ఇంటరాక్ట్ అయ్యారండి, ఇప్పుడు కాదండి, దాదాపు రెండు వేల ఏడవ సంవత్సరంలో ఒక పిచ్చి వీరాభిమాని కలిసాడు నాకైతే. ఎందుకులేండి ఇప్పుడు అవన్నీ కాదు కానీ, సో ఆ విధంగా ఓజీకి సంబంధించి pawan kalyan గారి అభిమానులకు సంబంధించి, సినిమా అభిమానులకు ప్రధానంగా సంబంధించి అయితే ఆయన మంచి అప్డేట్ అయితే నిన్న ఇచ్చారు. రెండవది, ఇది కూడా చాలా కీలకమైనది ఏంటి అంటే తన సోదరుడు కొణిదెల నాగబాబు గారు, ఆయన మంత్రి పదవి గురించి. సో ఇప్పుడు ఆయన సొంత కుటుంబ సభ్యుడు కదా, ఆయనకి ఎలా ఇస్తారు, ఇట్లాంటివి కొంతమంది అంటే ఆయన సొంత సామాజిక వర్గం సొంత కుటుంబ సభ్యులకి ఇచ్చుకుంటారా అని ఎక్కడైనా సరే ఏమైనా సరే కొంతమంది పెదవి ఉరుకుతారు కదా, అట్లాంటి వాటికి కూడా సమాధానం ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఏంటి అంటే నాగబాబు గారు ఇప్పుడు కాదు అప్పుడు కాదు, పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా pawan kalyan గారు వెంటుండే నడిచారు కదా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. పైగా నా తమ్ముడే కదా pawan kalyan అని చెప్పేసి ఎక్కడా కూడా ఆయన కొంచెం ఆర్భాటాలు హడావుళ్ళు చేయటాలు కూడా చూడాల. ఆయన పదే పదే తమ్ముడు పార్టీ అధ్యక్షుడైనా కానీ ఆయన నేను పార్టీ కార్యకర్తనే అని ఎక్కడైనా చెప్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు నాగబాబు గారు చాలా హుందాకరమైన రాజకీయ కార్యకర్తగా జనసేనకైతే ఉన్నారు. ప్రధానంగా ఏంటి అంటే ఏదైనా పదవులు ఎవరికైనా నామినేటెడ్ పదవుల విషయాల్లో అడుగుతున్నప్పుడు కూడా ఆ నామినేటెడ్ పదవి ఇంకెవరికైనా ఇస్తే బాగుంటుంది కదా, నాకెందుకులే అని అని చెప్పేసి హుందాగా తప్పుకున్నారు. ఆయన మొన్న అనకాపల్లి నియోజకవర్గం నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన పోటీ చేయాలి. చివరికి పొత్తులో భాగంగా అది బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి అక్కడ సాక్రిఫైస్ చేసింది ఆయనేగా. పైగా మొన్న రాజ్యసభ ఎంపీగా కూడా ఆయన్ని నామినేట్ చేయవలసిన పరిస్థితుల్లో అది కూడా త్యాగం చేయవలసి వచ్చింది. ఇక చివరికి బాబు గారితో ఇదిగో ఎమ్మెల్సీ ద్వారా ఆయన మంత్రిని చేయాలి. సో మంత్రిని చేసి ఎమ్మెల్సీ ఇస్తారా, ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మంత్రిని చేస్తారా, అది బాబు గారికే వదిలేద్దామని చెప్పేసి pawan kalyan గారు మాట్లాడతాం. సో ఆయన్ని ఒక పార్టీ కార్యకర్తగానే ఒక సిన్సియర్గా కార్యకర్త ఎఫర్ట్ పెట్టి చేస్తే ఆ పదవులు వచ్చినాయి అని చెప్పేసి ఇప్పుడు హరిప్రసాద్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు. సో అట్లాగే సో ఎవరికైనా సరే నేను పార్టీలో గుర్తింపు బాగా కష్టపడిన వాళ్ళకి మాత్రమే పదవులు ఇస్తాను అనేది ఆయన సంకేతం. ఇక్కడ కొణిదెల నాగబాబు గారు తన సోదరుడని మాత్రం చూడకండి అనేది అయితే ఓ క్లారిటీ ఇచ్చేశారు. సో అది కూడా క్లియర్ అయిపోయింది. ఇక దాని తర్వాత ఎప్పటి నుంచో ఈ విషయం ఒకటి ఉంది కదా, ఏదైతే అల్లు అర్జున్ పుష్ప ఎపిసోడ్, ఆ పుష్ప ఎపిసోడ్లో కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఎక్కడ కూడా పక్షపాత ధోరణం లేకపోతే సొంత కుటుంబ సభ్యుడనే కావచ్చు, లేదా ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారనే వ్యతిరేకంగా కావచ్చు, అట్లా ఎక్కడా కూడా ఆయన మాట్లాడలేదు. ఒక జెంటిల్మ్యాన్ రియాక్షన్ అయితే ఇచ్చారు. సో దాని గురించి ఆల్రెడీ మనం వీడియోలో మాట్లాడుకున్నాం. ఇంకా దాని తర్వాత అసలైన కీలకమైన అంశం కూడా ఇదే, pawan kalyan గారి భవిష్యత్ కార్యాచరణ రాజకీయాల్లో కావచ్చు, అట్లాగే ఇప్పుడు ప్రభుత్వంలో కావచ్చు. సో ఏంటి అంటే ప్రధానంగా ఇక్కడ ముందుగా ప్రభుత్వ కార్యాచరణ. ఇప్పుడు ఆయన ఓ విధంగా చెప్పాలి అంటే అధికారంలో ఉన్నారు కాబట్టి అసలు ముందు ఆ అడ్మినిస్ట్రేషన్ ఎట్లా ఉంటుంది ఏంటి ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ నేర్చుకుంటూ నిరంతర విద్యార్థిగా pawan kalyan గారు ఉన్నారు. ఈ తరుణంలో ఏదైతే గ్రామ పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆ గ్రామాల్లో అక్కడ చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలు వాటన్నిటిని పరిశీలిస్తూ ఇక నుంచి ప్రతి నెల దాదాపుగా పద్నాలుగు రోజులు నేను గ్రామాల్లో పర్యటనలోనే ఉంటాను అని చెప్పి చెప్పడం, ఇది ఎంత శుభపరిణామం అంటే నెలలో రెండు వారాల పాటు ఆయన గ్రామాల్లోనే పర్యటిస్తాను అని చెప్పేసి అన్నారు. సో గ్రామాలే పెట్టు పట్టణాలకు పట్టుకొమ్మలు అని చెప్పేసి అంటారు. సో ఆ విధంగా ఇక్కడ గ్రామాలని అటు పట్టించుకోవాలి, అక్కడ అభివృద్ధి చేయవలసిన పనులు ఏవైనా ఉంటే వాటన్నిటిపైన ఫోకస్ చేయాలి. గతంలో ఏ రాజకీయ నాయకుడు అధికారంలో ఉండ ఈ విధంగా ప్రజల్లో ఉన్నారో చెప్పండి మీరు. మీకు తెలుసుంటే ఆ రాజకీయ నాయకుని కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలా ఎవరు చేసినా అభినందించవచ్చు. ఇటీవల కాలంలో అయితే పెద్దగా ఎవరు లేరు. సో ఓడిపోయినప్పుడు ఉంటారు, గెలిచిన తర్వాత పదవిలో ఉండంగా ఎంతమంది ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు అది చెప్పండి. సో అట్లా ఆయన కార్యాచరణ. అలాగే పార్టీని పార్టీని కూడా బలోపేతం చేసుకోవాలి. సో నేను ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఆయనకి ఈ పంచాయతీరాజ్ శాఖ ఇచ్చినప్పుడే నాకు స్ట్రైక్ అయింది, ఇది ఖచ్చితంగా భలే పోర్ట్ఫోలియో తీసుకున్నారు ఆయన. ఎందుకంటే ఇప్పుడు రూట్ లెవెల్లో పార్టీని బలోపేతం కూడా చేసుకోవడానికి pawan kalyan గారికి ఒక అద్భుత అవకాశం ఇది. సో ఆయన ఇప్పుడు పనులు చేస్తూ ఉంటే ప్రజలకు వచ్చే నమ్మకం కాస్త ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత హేళనగా మాట్లాడారో గుర్తుందా? ఏది మొన్న సిద్ధం సభల్లో అనుకుంటా, ఇంకొక ఆయన ఉన్నాడు అని చెప్పేసి pawan kalyan గారిని ఉద్దేశిస్తూ ఎక్కడైనా సరే పట్టుమని పది మంది కూడా ఉండరు జెండాలు పట్టుకునేవాళ్ళు అని అన్నారు. సో చివరికి ఆ పరిస్థితి ఉల్టా అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లా ఉంది అంటే, అఫ్కోర్స్ ఆయన ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి గ్రామంలో గ్రామంలోనూ క్యాడర్ అయితే ఉంది, కానీ భవిష్యత్తులో ఆ పరిస్థితి వస్తుందేమో అనేటట్లుగా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ కూడా తప్పు తెలుసుకోవట్లేదు కదా, తప్పు తెలుసుకొని లేదు ఇది జరిగింది ఇది జరిగింది అని చెప్పేసి వెళ్లకుండా మూర్ఖంగా మొండిగా మేము మంచే చేసాం కానీ మమ్మల్ని ఓడించారు అని చెప్పేసి అంటున్నారు చూసారా. సో దానివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళు ఇంటర్నల్గా ఎనా ఎనలైజ్ చేసుకోలేకపోతున్నారు. ఆ ఎనలైజ్ చేసుకోకపోతే ఏమవుతుంది, ఖచ్చితంగా భవిష్యత్తు అనేది అంధకారమయమైపోతుంది. రాజకీయాలలో ఎప్పటికప్పుడు ఆత్మ పరిశీలన అనేది చాలా అవసరం. అది ఎవరైనా సరే, pawan kalyan గారైనా రెండు వేల పద్నాలుగులో ఆయన పార్టీ పెట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన మాట్లాడిన తీరు, ఆ భాష ఎలా ఉండేది అంటే ఆవేశం ఎక్కువ కనపడేది ఆవేదన కంటే కూడా. చివరికి అప్పుడు ప్రజలు ఏమనుకున్నారు, ఇంత ఆవేశం ఉంటే ఎలాగా, కష్టం కదా, అలా ఎలా కుదురుద్ది అని చెప్పేసి అనుకున్నారేమో. రెండు వేల పంతొమ్మిదిలో అసలు pawan kalyan గారి వైపు ప్రజలు చూడాల. సో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడు అవకాశం ఇచ్చారో pawan kalyan గారు కొంత పరిశీలన చేసుకున్నారు, నేను ఇలా కాదు అలా కాదు అని. తర్వాత ఆయన మాట్లాడే భాష, ఆ నైజం, ఆ స్టైలు అదంతా మారింది. ఆ మారిన తర్వాత ఆయన మాటల్లో మెచ్యూరిటీ లెవెల్ కనపడింది. అంతకుముందు కూడా ఉండేది, కానీ అంతకుముందు ఆ మాటల్ని ఆవేశం అనే ఒక లేయరు దాన్ని ఓవర్కమ్ చేయటం వలన ఆవేశం ప్రధానంగా కనిపించేది. అది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి చవి చూసిన తర్వాత pawan kalyan గారు దాని నుంచి నేర్చుకున్న లెసన్స్ అను అనుకోవచ్చు, పాఠాలే. ఎట్లా ఉంటుందంటే, సో ఆ నేర్చుకున్న పాఠాల వలన ఆయన మాట తీరు, ప్రజలతో ఎలా ఉండాలి ఏంటి అనేది అక్కడి నుంచి ఆయన నిరంతరం ప్రజల్లో ఉండటం, పోరాటాల్లో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల. సో అందువల్ల ప్రజలకి ఒక నమ్మకం కలిగింది, రైట్ pawan kalyan గారు ఒక నాయకుడిగా ఎదిగాడు, ఇంకా ఆయన నిలబడతాడు అని ప్రజలకి ఒక భరోసా ఎప్పుడైతే వచ్చిందో ఇక ఆయన వెన్నంటే ఉన్నారు. ఇంకా ఆయన ఇప్పుడు కాదు కూడదు నేను కొంత రిలాక్స్ అవుతానన్నా కానీ ప్రజలు ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. అది pawan kalyan గారు క్రియేట్ చేసుకోగలిగారు. సో అదే విధానంలో ఏ రాజకీయ పార్టీ అయినా కానీ సెల్ఫ్ అనాలిసిస్ చేసుకొని ఇదిగో ఇది ఇది మా డ్రాబ్యాక్స్ అని చెప్పేసి అవి రిపీట్ కాకుండా చేసుకుంటే ఫ్యూచర్ ఉంటుంది. అలా కాకుండా మేమంతా బాగానే ఉండం, మీదంతా మేమంతా బాగానే చేసాం, ఈవీఎంల ద్వారానే వాళ్ళు గెలిచారు అనుకున్నారనుకోండి, ఈ జీవితంలో ఇక ఆ పార్టీ గెలవడం అనేది జరగదు. అది మాత్రం పక్కాగా రాసి పెట్టుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇంక ఇప్పటికీ అదే మాటలో ఉంటున్నారు కాబట్టి, మేము ఎక్కడ తప్పు చేయలా, మేము పరిపాలన బ్రహ్మాండం చేసాము, ఈవీఎంలో తేడా అని అంటున్నారు. అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా అవమానించేలాగా మాట్లాడితే ఇంకా ఆ పార్టీకి భవిష్యత్తు అనేది చాలా కష్టం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగున్నా కానీ ఈ చుట్టుపక్కల ఉన్న నాయకులు మాట్లాడే తీరు వల్లనే ఇదంతా కూడా జరుగుతూ ఉంది. సో అఫ్కోర్స్ దీని తర్వాత వీడియోలో మనం మాట్లాడుకుందాం ఏంటి అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగింది, ఏంటి, ఎవరెవరి గురించి అనేది పర్టికులర్గా మనం మొత్తం కంప్లీట్ అనాలిసిస్ చేద్దాము. సో ఇక్కడ వీళ్ళు దానివల్ల ఏమవుతుందంటే అది పార్టీకి రాను రాను మైనస్ మీద మైనస్ అవుతూ ఉంది. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే pawan kalyan గారు నిన్న ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చారని చెప్పేసి అయితే భావించవలసిన అవసరం ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారు ఫుల్ క్లారిటీతో అన్ని విషయాల్లోనూ ఉన్నారు. ఇప్పుడు నేనైతే వివరించిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.